ఓకే, మనం ఇక్కడ ప్రస్తుతము జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించి దాంట్లో లోపల డైనింగ్ హాల్ సంబంధించి దాంట్లో ఉన్నాము. అయితే ఇక్కడ చూడొచ్చు, టోటల్గా ఇటు చూపాను, టోటల్గా పిల్లలు కింద కింద కూర్చొని భోజనం చేస్తున్న పరిస్థితి. కనీసం డైనింగ్ హాల్కి సంబంధించిన చూస్తే వసతులు లేని పరిస్థితిలో ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న సమస్య ఇది. ఇది మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గం పరిధిలో పాత కలెక్టర్ ఆఫీసు ఆవరణలో ఆ యొక్క దాంట్లోనే వీళ్లకు ఆ యొక్క సెంటర్ని కల్పించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ మొత్తంగా టోటల్గా ఇక్కడ వీళ్లకు ఎటువంటి వసతులు ఇటు సంబంధించి చూస్తే నీళ్ళ వసతులు లేవని మొన్నటిదాకా అది ఒక సమస్య. తర్వాత కనీసం కూర్చొని తిందామన్నా కూడా ఒక పది నిమిషాల పాటు అది కనీసం కూర్చొని పరిస్థితిలో కింద కూర్చొని తింటు తింటున్న పరిస్థితి. మొత్తంగా డైనింగ్ హాల్ లేదు. ఇది అంత చాంబర్, ఈ చాంబర్కి సంబంధించిన దాంట్లోనే వీళ్ళు భోజనం చేస్తున్నారు. అంటే వీళ్ళకు ఉండడానికి వసతి కూడా సంబంధించిన రూమ్స్ లేకపోవడం కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో పిల్లలు ఉన్నారు. అయితే మొత్తంగా మనం చూడొచ్చు, ఇక్కడ పిల్లల్ని అడుగుదాం. నాని, ఇది ఎన్ని రోజుల నుంచి ఇలా తింటున్నావు మీరు భోజనం కింద కూర్చొని?
నాలుగు నెలలుగా ఇదే అన్న.
నాలుగు నెలల నుంచి ఉంటుంది. ఇప్పుడు మొత్తంగా ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉంటారు ఇక్కడ రోజు భోజనం చేసి?
ఎంత కాదు నూట నూట యాభై మంది దాకా ఉంటారన్న ఇక్కడ.
చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా బాబా.
ఏముంది ఇక అడ్జస్ట్ అవ్వాలి కన్నా, తప్పదు కదా. ఎక్కడున్నా ఇక స్టడీస్ అన్నా కదా అడ్జస్ట్ అవ్వాలి, తప్పట్లేదు ఇక.
ఏ ఊరు నుండి వచ్చావు
మాది ఖమ్మం అన్న.
నాని? నువ్వు ఎక్కడి నుంచి రా? ఎక్కడ నుంచి వచ్చావు?
వరంగల్
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఇదే పరిస్థితి?
స్టార్టింగ్కి వెళ్ళి
స్టార్టింగ్
కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉన్నా ఇప్పుడిప్పుడే కొంచెం సెట్ అయింది, ఇప్పుడిప్పుడే కొంచెం మేనేజ్ అవుతుంది అన్న.
నీళ్ళు కూడా లేక ఇబ్బంది పడ్డారు మొన్నటిదాకా, నీళ్లు లేకనే
అది కూడా అన్నా కానీ ఇప్పుడు సెట్ అయిందన్న, క్లియర్ అయింది. కానీ ట్యాంకర్ తెచ్చారు, ఇప్పుడిప్పుడే కొంచెం క్లియర్ అవుతుంది. అంతకుముందు చాలా ఇబ్బంది పడ్డాం అయినా.
మీకు ఇప్పుడు ఇక్కడ భోజనం ఇక్కడ భోజనం వండిన తర్వాత తీసుకొచ్చి భోజనం పెడతారటగా మీ హాస్టల్లో, వాస్తవేనా ఇది?
అవునన్న, వాస్తవమే అది.
ఇక్కడ అన్నం వండి తీసుకొచ్చి మీకు భోజనం అక్కడ పెడతారట, వాస్తవేనా?
అక్కడ పెడతారు. వాస్తవం అన్న.
ఎంతమంది భోజనం పెడతారట?
అక్కడ ఒక వంద మంది సరిపోదు. మళ్ళీ మిడ్ నైట్ ఇక బయటికి వెళ్ళేటోళ్ళు ఉంటారు, మళ్ళీ వచ్చి తిరిగి వచ్చేసరికి ఉంటుంది మళ్ళీ అక్కడ. ఎట్లన్నా ఇక బయటికి వెళ్ళి తింటాం కానీ ఏదో ఒకటి అడ్జస్ట్ అవుతాం, ఇక అడ్జస్ట్ అయిపోవటం అవుతుంది అన్న, ఇక అంతే.
గవర్నమెంట్ మీకు మెస్ ఫీజు ఇస్తుందని తెలుస్తుంది, వాస్తవానికి ఎంత ఇస్తున్నాని?
ఎంత ఉంటుంది అన్న? సిక్స్ ఎయిట్ మేము.
మేమే కడుతున్నాం, మాకేం ఏం లేదు.
పర్ మంత్ సెవెంటీన్ హండ్రెడ్ అట్లా వస్తుంది. Seven seventeen hundred eighteen hundred వస్తుంది.
గవర్నమెంట్ మీకు అమౌంట్ ఇస్తుంది అని అంటున్నారు కాదా?
మాకు ఇంతవరకు ఏం పడలేదు. మెస్ బిల్ మేము రెగ్యులర్గా పే చేస్తున్నాం, అయినా కూడా మాకు ఏం పడలేదు, ఇప్పటివరకు ఏం పడలేదు. First year.
నేను C S D group first year, September నుండి సిక్స్ మంత్స్ కంటే ఎక్కువనే అవుతుంది. గోదావరిఖని రామగుండం.
కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కానీ చెప్పుకోలేకపోతున్నారు, అంతేనా?
అవును సార్.
మీకు అక్కడ రెంటెడ్ సంబంధించిన హౌసెస్ ఉన్నది కదా, రెంట్కి సంబంధించింది, అక్కడ అన్ని వసతులు ఉన్నాయా? మరి బాత్రూమ్స్, లెట్స్, వాటర్ ఎట్లా?
రూమ్స్ అక్కడ ఓకే. ఇక్కడ నుండి ఫుడ్ ఫస్ట్ ఇక్కడ వండినాక లేట్గా పట్టుకొస్తారు అక్కడికి. సిక్స్ థర్టీ సిక్స్ థర్టీకి ఫుడ్ వస్తుంది, కానీ చల్లారుతుంది అక్కడ. ఇక కొంతమందికి సరిపోదు, కొంతమందికి సరిపోతుంది. సరిపోని వాళ్ళు ఇక బయటికి పోవాలి.
పిల్లలు చెప్తున్న పరిస్థితిని గనక గమనిస్తే ఎంత దీనకరంగా ఉంది పరిస్థితి అంటే, ఇక్కడ వండిన భోజనాన్ని తీసుకెళ్ళి వాళ్ళు ఇంకా రెంటెడ్ సంబంధించిన ఆ హాస్టల్కి సంబంధించిన దాంట్లో అంటే అక్కడ అపార్ట్మెంట్లో వీళ్ళు తీసుకొని ఉంటారు. ఆ అపార్ట్మెంట్లో తీసుకున్న దాంట్లో పూ తీసుకెళ్ళి అక్కడ భోజనాన్ని అయితే ఏర్పాటు చేసి ఇక్కడ అన్నం వండిన తర్వాత తీసుకుపోతున్న పరిస్థితి అయితే కొంతమంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మనతో పాటు ఇక్కడ కొంతమంది ఇక్కడ విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ వండిన భోజనమే అక్కడ శాఖ మీకు పెడుతున్నారని చేసి చల్లారుతుందని అంటున్నారు, వాస్తవేనా? వసతి లేదు కదా
హాస్టల్ వసతి అంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయలేదు గవర్నమెంట్. ఏమైనా చూస్తే పర్మనెంట్ బిల్డింగ్ చూసి.
పూర్తి స్థాయిలో. ఇప్పుడు చూడొచ్చు, పిల్లలు ఒకటే అంటున్నారు, ఏది ఏమున్నా అడ్జస్ట్మెంట్ అయ్యి ఉండాలి కదా అన్న ఒక ఆలోచనతో అయితే ఇక్కడ పిల్లలు చెప్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ భోజనం వండుకొని వాళ్ళకి సంబంధించిన హాస్టల్ అక్కడ సంబంధించిన క్వార్టర్స్లో దాంట్లో చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే ఇక్కడ భోజనం వండుకొని ఐదు నుంచి ఆరు ఆ టైంలో ఇక్కడ భోజనం వండుతారు, తీసుకెళ్ళి ఆరు ఏడు ఆ సమయంలో భోజనం తీసుకొస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్తున్నారు. అయితే పిల్లలు ఇక్కడ చెప్తున్న పరిస్థితి డైనింగ్ హాల్ సంబంధించిన లేకుండా అంటే ఇక్కడే వంట చేస్తున్నారు, ఆ వంట దగ్గరనే వీళ్ళకు భోజనం కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. అంటే ప్రభుత్వం లక నిర్లక్ష్యమా మరి ఇక్కడ సంబంధించిన వాళ్ళ నిర్లక్ష్యమో తెలియదు, కానీ మొత్తానికైతే వీళ్ళకు రెంటెడ్ సంబంధించిన దాంట్లో ఉంటున్నారు. అయితే ఇక్కడైతే గర్ల్స్కి సంబంధించి చూస్తే పిల్లలకైతే ఇక్కడ ఇక్కడ వరకు వాళ్ళు ఇక్కడే తిని ఇక్కడే ఉంటున్నారు. మిగతా వాళ్ళు బాయ్స్ సంబంధించింది చూస్తే టోటలీ వాళ్ళకు ఆ రెంటెడ్ దాంట్లో ఉంటున్నారు. అంటే ఇక్కడ భోజనం వండుకున్న తర్వాత ఈ భోజనాన్ని తీసుకెళ్ళి వాళ్ళు ఆరు ఏడు ఆ టైంలో వాళ్ళకు సేకరిస్తారు. అక్కడ కూడా సరి అయిన భోజనం ఒక్కొక్కరు వెనక ముందు అయితే అక్కడ భోజనం అందని పరిస్థితి. అంటే ఆ ఒక ఇల్లుకి ఆ ఇల్లు ఉంటే ఎట్లుంటుంది, రెంటెడ్ ఇంట్లో ఉంటే ఎట్లుంటుంది అనేది పూర్తి స్థాయిలో వీళ్ళకు ఆ యొక్క బాధనైతే అక్కడ వాళ్ళ పిల్లలు కొంతమంది చెప్పారు. ఏంటంటే తెచ్చిన భోజనం అక్కడ వచ్చేది చల్లారిపోవడము, తర్వాత ఆ భోజనం అక్కడ టైంకి లేకపోతే ఆ భోజనం పెట్టకపోవడం, ఈ పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతుంది. అంటే వీళ్ళకు కనీసం ఉండడానికి కనుక ఆ రూమ్లో ఏర్పాటు ఇక్కడ సంబంధించిన ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నది వెనక ముందైనా సరే వాళ్ళకు అందే పరిస్థితిలో ఉంది. కానీ అది లేకపోవడం వల్ల నాకు ఇబ్బంది అవుతుందని కొంతమంది చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. టోటల్గా మహబూబాబాద్లో అయితే ఇంతటి బాధాకరమైన వాతావరణంలో ఇంజనీరింగ్ సంబంధించిన పిల్లలు, ఇటు డాక్టర్కి సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ ట్రైనింగ్ అయితే ఉన్న పరిస్థితి అయితే మొత్తంగా టోటలీ ఈ సమస్యల వలయంలో అయితే పిల్లలు భోజనం చేస్తున్నారు, చదువుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇది మహబూబాబాద్ జిల్లా జేఎన్టీ కాలేజీకి సంబంధించి
అదే సార్, డైనింగ్ హాల్ కూడా లేదు సార్. డైనింగ్ హాల్ కూడా లేదు సార్ మాకు. మేము రైస్ పట్టుకొని పైన హాస్టల్స్లో ఉండాల్సి వస్తుంది సార్. మళ్ళీ అక్కడ కూడా మాకు వాటర్ వస్తాయా లేవా తెలియదు సార్. అట్లా
డైనింగ్ హాల్స్ కూడా లేదు, రూమ్స్ లేవు.
రూమ్స్లో అప్పుడప్పుడు నీట్నెస్ కూడా ఉండదు సార్. మేమే అడగాల్సి వస్తుంది.
ఒకళ్ళ తర్వాత జరగాలి చెప్పాలా
ల్యాబ్ ఫెసిలిటీస్ కూడా లేవు సార్.
మీరు కంప్యూటర్ ల్యాబ్కి సంబంధించిన దాంట్లో కింద కూర్చొని పనిచేస్తున్నారు అంటున్నారు, ఇది వాస్తవేనా తల్లి?
అవును సార్, అదైతే చైర్స్ కూడా లేవు సార్. కింద కూర్చొనే చేస్తాం three to four hours. Sir library కూడా లేదు సార్. ల్యాబ్స్ కూడా కొన్ని లేవు. అవి కూడా మాకు ప్రొవైడ్ చేయాలి సార్ గవర్నమెంట్. వాటర్ అయితే పక్కా ప్రొవైడ్ చేయాలి సార్, ఎప్పుడు అప్పుడు. ఒకరి తర్వాత.
మా హాస్టల్ అనేది మాకు కరెక్ట్గా ఉండట్లేదు. మమ్మల్ని తీసుకెళ్ళి ఒక షట్టర్స్లో పెట్టారు. మాకు కరెక్ట్గా ఉండడానికి, స్టే చేయడానికి, పడుకోవడానికి సరిగ్గా ఉంటలేదు. అది రోజు ఉడకపోస్తుంది. అసలు ఇంత స్పేస్ దొరుకుతలేదు అక్కడ. వాటర్ ఫెసిలిటీ ఉండదు అక్కడ కూడా. కొన్నిసార్లు ఊరికే మేమే దాన్ని ఇంకా రివర్స్ బోరింగ్ చేసుకొని మోటార్ నడిపించుకుంటున్నాం మేమే. అది అంతకుముందు ఒక రెండు సార్లు సార్కి చెప్పినాం కానీ సార్ చేపిస్తా అన్నాడు, ఓనర్ వాళ్ళతో మాట్లాడినా అన్నాడు. అది అంతే ఉంటుంది నార్మల్గా. ఎప్పుడన్నా కరెంట్ పోయినప్పుడు కానీ ఏదైనా కానీ మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా దోమలు ఉంటున్నాయి, రోడ్డు మీద ఉంటున్నాం, మెయిన్ రోడ్డు. ఇంకా ముందర చూస్తుంటే అంత సరిగ్గా ఉండట్లేదు ఏరియా కూడా.
తింటాం మేము. ఈవినింగ్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు, మేమే పెట్టుకోవాలి అది ఫుడ్. వాటర్ సదుపాయం అంటే వాటర్ ఫెసిలిటీ అంత కరెక్ట్గా ఉండదు. అంటే డ్రింకింగ్ వాటర్ వీళ్ళు క్యాన్స్లలో తీసుకొచ్చి అక్కడ పెట్టిపోతారు. మళ్ళీ అయిపోతే మళ్ళీ తీసుకొచ్చుకోవడానికి మాకు ఫెసిలిటీ లేదు. మళ్ళీ ఈ డైలీ డైలీ యూస్కి వాటర్ కూడా సరిగ్గా లేవు. అక్కడ బెడ్స్ లేవు, కింద పడుకుంటున్నాం మేము పరుపులు వేసుకొని.
అంత కరెక్ట్గా ఉండట్లేదు అక్కడ ఏది కూడా. మోటార్ కూడా సరిగ్గా పనిచేయదు అప్పుడప్పుడు. క్లీనింగ్ మాకైతే అసలు ఎప్పుడు వచ్చి క్లీన్ చేస్తారో కూడా తెలియట్లేదు. కొన్నిసార్లు మేమే కడుక్కుంటాం, మేమే క్లీన్ చేసుకుంటాం. అసలు హాస్టల్ దగ్గరికి ఎప్పుడో అమాస పున్నంకి ఒకసారి వస్తారు, క్లీన్ చేసిపోతారు. అది మాకు ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు చేపిస్తాం పంపిస్తాం అని చెప్తున్నారు. కానీ ఒకటే ఒకసారి మొన్న ఒకసారి వచ్చింది రామె, ఇంతవరకు మళ్ళీ రాలేదు. అది ఇప్పటికీ అట్లనే ఉంటుంది మా హాస్టల్. ఓ కరెక్ట్ బట్టలు ఆరేసుకోవడానికి కానీ ఏది కానీ స్పేస్ ఉన్నా కూడా అక్కడ ఆరేసుకోలేనంత డర్టీనెస్ ఉన్నది. వాషింగ్ మేమే, బట్టలు వాషింగ్ మేమే. దోబీ ఇక్కడ ఎవరు లేరట అన్న, ఈ కాలేజీలో అసలు లేరు అని చెప్తున్నారు. జేఎన్టీ కాలేజీలల్లో దోబీలు ఉండరు అని చెప్పేసి అని అన్నారు. మాది మేమే ఉతుక్కుంటాను. తులసిరామ్ అన్న, తులసిరామ్ తులసిరామ్ అవును, సిఎస్సి.
మమ్మీ నాని, నీటి సమస్య అని మొన్నకి వెళ్ళారు కదా బయటికి, మరి ఎట్లా పరిస్థితి ఎట్లమ్మా? ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
ఇంకా వాటర్ అట్లానే వస్తున్నాయి. అంటే నిన్న ఒక్కరోజు వచ్చినాయి, మళ్ళీ వాటర్ అట్లానే ఉంది. వాటర్ ప్రాబ్లం ఇంకా అట్లానే ఉంది సార్.
ఆ సమస్య అట్లే ఉంది మీకు,
జస్ట్ వస్తున్నాయి అంతే, మళ్ళీ బురదలే వస్తున్నాయి వాటర్ అంతా.
బురదలు వస్తుంది. ఇప్పుడు దాదాపు మీరు ఇక్కడ వచ్చి ఎన్ని రోజులు అవుతుందమ్మా ఇక్కడికి వచ్చి?
మేము వచ్చి ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది, జూనియర్స్ మేము.
అంటే మొత్తానికైతే వాటర్ సమస్య అనేది మాత్రం పూర్తి స్థాయిలో ఉంది.
ఉంది సార్, ఉంది.
నాని, మీరు ఎక్కడి నుండి వచ్చారు నాన్న? అమ్మ చెప్పరా, మాట్లా మాట్లాడితే సమస్య తెలుస్తుంది, మీకోసం మేము వచ్చాం. చెప్పురా సమస్య ఎట్లా?
నాకు తెలుగు అంత.
మీరు ఎక్కడి నుండి వచ్చారు?
ఇక్కడ గూడూరు.
గూడూరా? వాటర్ సమస్యతో బకెట్లు పట్టుకొని బయటకు కనపడ్డారు, అది ఇప్పటికైనా తీరిందా?
ఇప్పుడైతే వస్తున్నాయి వాటర్.
ఇప్పుడు ఇప్పటికైతే వస్తుంది.
వస్తున్నాయి.
ఏదో ట్యాంకర్ ఏదో పెట్టారని తెలిసింది, ట్యాంకర్తో వస్తున్నాయి వాటర్, డైరెక్ట్ రావట్లేదు.
ట్యాంకర్ ఇక్కడ ట్యాంక్స్ ఉన్నాయి, వస్తున్నాయి.
టూ ట్యాంక్స్ మాత్రమే పెట్టారు సార్. ఆ టూ ట్యాంక్స్తోనే ఇప్పుడు మేము యూజ్ చేస్తున్నాం సార్ వాటర్ని. మాకు ఇంకా యూజ్ చేయాలంటే నైట్ కూడా రావాలి కదా సార్ వాటర్. ఎప్పుడు ఒకటేసారి ఇస్తున్నారు వాటర్, అంతే సార్.
ఎప్పటికప్పుడు రిక్వెస్ట్ చేయాల్సి వస్తుంది సార్ వాటర్ ప్రాబ్లం గురించి.
మేమే బయటికి వెళ్ళాల్సి వస్తుంది సార్, బయట బోర్ దగ్గర మేమే వాటర్ తెచ్చుకోవాల్సి వస్తుంది సార్. అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి సార్.
ఈ టూ డేస్లో అయితే ట్యాంక్లో ట్యాంక్లో వాటర్ మాత్రమే వస్తుంది.
అవును సార్, ఆ టూ ట్యాంక్స్లో నుంచి మాత్రమే వస్తున్నాయి. అందులో మళ్ళీ మెడికల్ వాళ్ళు కూడా యూజ్ చేస్తారు సార్. మాకు ఎట్లా వస్తాయి సార్? చాలా తక్కువ వాటరే వస్తున్నాయి సార్.
ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నావు తల్లి?
సార్ వాటర్ మాకు ఫెసిలిటీ కొంచెం పెంచాలి అని కోరుకుంటున్నాం సార్. అంతే సార్.
అంతే వాటర్ వాటర్ ఫెస్ స్టార్టింగ్ నుండి రావట్లేదు. అంటే అప్పుడప్పుడు ఫ్రీక్వెంట్గా ప్రాబ్లం ఉండేది స్టార్టింగ్ నుండి కూడా. బట్ తర్వాత ఎప్పటికప్పుడు క్వశ్చన్ చేసినప్పుడల్లా సాల్వ్ చేసేవాళ్ళు. బట్ రీసెంట్గా మేము ఫస్ట్ ఇయర్స్ అయితే ఎవరం లేము, అందరం ఇంటికి వెళ్ళాం హాలిడేస్కి. అప్పుడే ప్రాబ్లం ఎక్కువ అయిందంట. సో తర్వాత సార్ట్ చేసామని చెప్పినారు.
మీకును మెడికల్ సంబంధించిన వాళ్ళు ఇద్దరికి ఇక్కడేనా?
ఇద్దరికి ఇక్కడనే కలెక్టర్ ఆర్డర్ అంట, ఇక్కడనే వాళ్ళకి అకామిడేషన్ ప్రొవైడ్ చేయాలని చెప్పి. సో ఇప్పుడు ప్రస్తుతానికి మెడికల్ వాళ్ళు ఫోర్ రూమ్స్ కింద, ఇక్కడ ఫోర్ రూమ్స్, అక్కడ ఫోర్ రూమ్స్ ఉంటున్నారు. ఇంజనీరింగ్ వాళ్ళు కూడా ఇక్కడనే ఉంటున్నారు. మొత్తం వాటర్ ఫెసిలిటీస్ మా ఇక్కడ వాటరే వాడుకుంటున్నారు వాళ్ళు కూడా.
వాళ్ళు మెడికల్ వాళ్ళు కూడా
మొత్తం అందరికీ వాటర్ ప్రాబ్లమే.
ఇదంతా వాటర్ ప్రాబ్లం.
వాటర్ ఫుడ్ బాగుంటుంది, ఫుడ్ బాగుంటుంది.
ఫుడ్ ఎలా ఉంటుంది? మాట్లాడతావా?
ఇప్పుడు అన్నం కూర ఒక్కటే అది కూడా ఒకసారి
ఉమ్, ఉమ్.
వేరే
వాళ్ళు వాళ్ళు
చేసిన ఆయన పని చేస్తారు.
కాలేజ్కి ఫండ్స్ శాంక్షన్ అవ్వలేదు. యాక్చువల్లీ ఇది మొత్తం టెంపరీ క్యాంపస్ నడిపిస్తున్నారు ఇక్కడ. ప్రస్తుతం టూ బ్యాచెస్ నడుస్తున్నాయి, first year and second year. Next year lateral entry వాళ్ళు ఇంకా జూనియర్స్ కూడా వస్తారు. వాళ్ళందరూ వచ్చినాక మాకు క్లాసెస్ అవి ఇక్కడ స్పేస్ సరిపోదు. లైబ్రరీస్, ల్యాబ్స్ కూడా అవైలబుల్గా లేవు. అవన్నీ వస్తాయి వస్తాయి అని అంటున్నారు కానీ ఎప్పుడు వస్తాయో తెలియదు. మేము కూడా ఎంసెట్ నుండి వచ్చిన స్టూడెంట్స్ సార్. మాకు కూడా అన్నీ ప్రొవైడ్ చేయాలి. జేఎన్టీ కూకట్పల్లిలో స్టూడెంట్స్ని ఎంతైతే పట్టించుకుంటున్నారో వాళ్ళకి ఏవైతే ఫెసిలిటీస్ ఉంటున్నాయో ఇక్కడ మాకు కూడా అలాగే ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇక్కడ ల్యాబ్స్ ఇవన్నీ కూడా శాంక్షన్ చేస్తే మేము మా ఫ్యూచర్ స్టడీస్కి కూడా బాగా యూజ్ చేసుకుంటామని గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాం శాంక్షన్ చేయాలని. లైబ్రరీస్, ల్యాబ్స్ అయితే చాలా పెద్ద ఇష్యూ ఫేస్ చేస్తున్నాం. కంప్యూటర్ ల్యాబ్స్ కూడా సరిగ్గా లేవు.
Computer labs కూడా సరిగ్గా లేవు. రిక్వైర్డ్ అమౌంట్ ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు
ఏ ఆగు, చెప్పమ్మా.
దానికి తగ్గట్టుగా ల్యాబ్స్ కూడా అవైలబుల్గా లేవు.
ఆగు.
ఇంకా చాలా వేరే ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. వాటర్ ప్రాబ్లం ఉంది, కన్స్ట్రక్షన్ జ జరిపిస్తామని అన్నారు, ల్యాండ్ ప్రాబ్లంలో ఉందంట, అది కూడా ఇంకా శాంక్షన్ అవ్వలేదు. గవర్నమెంట్ ఈ కాలేజ్ని కొంచెం పట్టించుకొని మాకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని ప్రొవైడ్ చేస్తే మేము బాగా చదువుకుంటాం.
ఇప్పుడు మీకు పూర్తి స్థాయిలో కూడా ల్యాబ్ లేదంటున్నారు, వాస్తవేనమ్మా?
ఒక రీసెంట్గానే ఒక టూ త్రీ ల్యాబ్స్ వచ్చినాయి, ఇంకా వస్తున్నాయి.
కనీసం కూర్చోడానికి కుర్చీలు కూడా లేవటగా, కింద కూర్చొని చేస్తారా?
అవైతే లేవు సార్. ఎక్విప్మెంట్స్ వస్తున్నాయి. ఇంకా మాకు ఇప్పుడే సెమిస్టర్ స్టార్ట్ అయింది, మే ఎలా చేయిస్తారో తెలియదు, బట్ ల్యాబ్స్ అయితే వస్తున్నాయి.
రిప్లై అయిపోయినట్టున్నట్లా మన డెబ్బై పట్టుకుందాం బారా. రేపు చాలా మంది ఉన్నారు. ఫోటో మంచిగా పెట్టారు నాకు కూడా.
కొట్టు కింద స్క్రీన్ కొట్టు, కింద కింద కొట్టు, పైన చుక్క చుక్క మీద.
పెట్టు ఫోటో.
అమ్మ డైనింగ్ హాల్ లేదా? డైనింగ్ హాల్ లేదా?
ఫోటో కొట్టారు అక్కడ నుంచి ఫోటో కొట్టు, వీళ్ళందరూ కొడతారు.
కదిలే కదిలే వీడియో ఉంది, వీడియో ఉంది. కదిలే చిన్న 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 వీడియో తీసుకొని ఫోటో తీసుకున్నాను. ఇది
ఇంకా ఇద్దరు అగ్గో అక్కడ అక్కడ ఇక్కడ ఇద్దరు ఇక్కడ ఇద్దరు.
అటు లాస్ట్ కూర్చో. ఇంకా ఇద్దరు అగ్గో అక్కడ అక్కడ ఫస్ట్ ఇక్కడ ఇద్దరు, ఇక్కడ ఇద్దరు. కిరణ్ ఇట్లా వచ్చింది. అటు లాస్ట్ కూర్చో. టైం మీద ఇప్పటికే లేట్ అవుతుంది, మనకు అక్కడ వేరే పని ఉన్నది. చాలా బాబు తీసుకెళ్ళమని అందరు ఐదు నిమిషాలు.